Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మల సిల్క్స్ నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి ఉందండి, శివాలయం స్ట్రీట్ దగ్గర.
ఓకే
అయితే మీరు అక్కడ వచ్చి మేడం గారు ఆల్రెడీ వీడియోలో చూపిస్తున్నారు. గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. అక్కడ వనితా సిల్క్స్ సందు లోపల మన షాప్.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ అన్ని ఫ్యాన్సీ పట్టు, పోచంపల్లి పట్టు, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీ, డోలా సిల్క్, ఆల్ ఐటమ్ చూపిస్తాను మేడం మీకు అన్ని వెరైటీగా ఒక్కొక్కటి.
ఓకే,
సో ఫస్ట్ శారీ వాళ్ళు చూపెట్టి నేను పోచంపల్లి పట్టమ్మా.
పోచంపల్లి పట్టు.
ఎస్ మా, ఈ ఐటమ్ అనేది మాకు బాగా హెవీ డిమాండ్స్ లో ఉన్నాయి ప్రజెంట్.
ఓకే
సో ఈ ఐటమ్ అనేది మళ్ళా మళ్ళా చూపిస్తాను అనమాట. పెళ్లి సీజన్ కి మంచి లైట్ వెయిట్ శారీస్ అంటే ఈ ఐటమ్ అడుగుతారు బాగా.
ఓకే,
ఇది పళ్ళు వస్తుందమ్మా, sari మొత్తం ఇది వస్తుందమ్మా, బ్లౌజ్ ఏమో ఇది వస్తుందమ్మా.
blue colour, పింక్ వస్తుంది. Okay sir.
అయితే దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి మీకు.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో 1495 పెట్టాం మేడం. సేమ్ రేంజ్ లో కంటిన్యూ అవుతున్నాం మేడం, 1495.
Okay, 1490.
Colours మాత్రం చాలా వచ్చినాయి మేడం.
ఓకే
సో చూపిస్తాను. ఇది ఫస్ట్ కలర్ మేడం, ఇది వచ్చి second colour,
okay
third colour, fourth colour,
okay,
fifth colour.
dark light pastel shades అన్నీ ఉన్నాయి.
Yes, అన్ని కలర్స్ చాలా వచ్చినాయి మేడం. కలర్స్ మాత్రం చాలా నెంబర్ 1 కలర్స్ వచ్చినాయి.
ఓకే
Grey colour, wine colour.
Okay, చాలా బాగున్నాయండి కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ కదా సార్?
ఎస్, అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి పోచంపల్లిలో. ఎప్పుడైనా బార్డర్ మాత్రం సేమ్ వస్తుంది,
ఓకే ఓకే, డిజైన్స్ అయితే చేంజ్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
చేంజ్ ఉన్నాయండి.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. గ్రే కలర్ లోనే మనకి 2-3 కలర్స్ వరకు కూడా ఉన్నాయి. చాలా బాగుంది.
ఆరెంజ్ కలర్,
ఇది ఒకటి ఆరెంజ్ కలర్ వస్తుంది, ఇది పింక్ కలర్, ఇంకొక పింక్.
కలర్స్ చాలా బాగున్నాయండి.
అవును, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
సూపర్ కలర్ అండి అసలు ఇక్కత్ స్టైల్లో.
అవును, బాగుంది సార్, చాలా బాగుంది. ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది కదా సార్?
ఎస్ మరి సింగిల్ శారీ షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక శారీకి 50 రూపాయలు, రెండు శారీ 70, మూడు శారీకి 100 అండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది పైతానీ స్టైల్ శారీస్ అమ్మ మొత్తం.
ఓకే, పైథానీ బార్డర్ వస్తుంది.
పైతానీ బార్డర్ వచ్చి రకరకాల ఐటమ్స్ వస్తాయమ్మా దీంట్లో. ఇప్పుడు ఇది వచ్చి పళ్ళు మేడం, పళ్ళు వచ్చి ఇది శారీలా వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు లైన్స్ వస్తాయి, straight lines.
Yes madam, Sari చక్కగా వచ్చింది.
Okay.
శారీ మొత్తం వచ్చిందమ్మా, కంప్లీట్ గా పార్టీ వేర్ శారీ మా బెనారస్ పట్టండి ఇది.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం కచ్చింగ్ పాయింట్ మొత్తం వస్తుంది మేడం. అయితే వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ యాక్చువల్లీ 1150 రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇవన్నీ ఆఫర్స్ లో వచ్చినాయి మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇప్పుడు ఏ శారీ తీసుకో మేడం, కేవలం కేవలం 650 రూపాయలు madam, 650 only.
650 only. Okay.
ఇది అమ్ముకునే వాళ్ళు స్పెషల్ గా చెప్తాను, మళ్ళీ రిపీట్ చేసి అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అనమాట.
Okay.
650 అనేది టోటల్ గా 6 సెట్స్ అంటాం, బట్ సింగిల్ శారీ షిప్పింగ్ చేస్తాం వాళ్ళ కోసం, అట్లా లేదు. బట్ ఇదంటే హోల్సేల్ రేట్స్ చెప్తాం అనమాట మొత్తం టోటల్ గా.
ఓకే.
వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి.
వీటిలో కలర్స్ ఇవి blue and pink.
ఎస్ మేడం, ఇవన్నీ Colours.
Okay.
ఇప్పుడు డిజైన్స్ కూడా మారుతున్నాయి మేడం చూడండి. గ్యాప్ బార్డర్ వచ్చింది, ఇది
ఓకే, సేమ్ డిజైన్ కాకుండా ఓకే డిజైన్స్ మారు.
డిజైన్స్ మారుతాయి, గ్యాప్ బార్డర్. ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి గ్యాప్ బార్డర్ లో.
ఓకే, ఇంకొక డిజైన్ ఇది. ఏదైనా 650 అయినా సార్?
Yes madam,
okay friends, చూస్తున్నారు కదా, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఓన్లీ 650 రూపీస్ అండి.
చూసారా చాలా కలర్స్ వచ్చినాయండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట.
బట్ ఏంటంటే రియల్ గా స్పీకింగ్ మీరు త్వరగా వస్తే షాప్ లో ఇలాంటి ఆఫర్స్ వస్తాయి. వారం వచ్చిన తర్వాత మీరు సరుకు అడిగితే నేను ఏమి చేయలేనండి.
లేట్ గా చూస్తే అదే సార్ చెప్తున్నా.
చాలా మంది కామెంట్స్ లో కూడా పెడతారు సరుకు ఉండట్లా. మీ టైంకి వస్తే ఉంటుంది మేడం, బట్ మీరు వారం వచ్చి సరుకు అడిగితే మేము కూడా ఇవ్వలేము కండి.
అవును ఉంటుంది. అవును
మేము చెప్పండి, ఫస్ట్ ఒకసారి వాళ్ళే సరుకండి.
అవును, అందుకే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి చూడొచ్చు, మిస్ అవ్వకుండా ఉండొచ్చు. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ వర్లీ డిజైన్స్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అండి. అసలు మాకు ఫుల్ క్రేజ్ అండి శారీస్.
అవును,
ఇవన్నీ ఏంటంటే super craze items.
ఇలా ఉంటుంది. Okay, ఇప్పుడు బ్లాక్ లో కూడా వచ్చిందా sir?
Yes madam, black colours కూడా చాలా వచ్చినాయండి క్యాట్లాగ్ గా. ఒక శారీ మనం చూపిస్తాను చూడండి మేడం.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
బాగుంది.
శారీ మొత్తం ఇది వర్లీ డిజైన్స్ వస్తాయి.
ఓకే, బార్డర్ లో కూడా సీక్వెన్స్ తో మనకి బార్డర్ అయితే వస్తుంది. గ్యాప్ బార్డర్ లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఎస్ మేడం, ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ బాగుంది. ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం ప్రీవియస్ వీడియోలో మనం 490 రూపాయలు పెట్టాం మేడం. బట్ ఇప్పుడు నేను కొద్దిగా రేట్ తగ్గించాను మేడం.
ఓకే,
ఇప్పుడు ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 450కి ఇస్తాం మేడం.
ఓహో, ఓకే, ఓన్లీ 450. వీటిలో కలర్స్ కూడా వచ్చాయా?
ఎస్ మేడం, వీటిలో ఎస్ మేడం కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఇలా ఉంటుందండి. ఇది వైలెట్ కలర్ శారీ అండ్ ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో, ఇది వైట్ వస్తుంది, navy blue. 450 rupees only.
Yes madam, limited stock అండి.
ఓకే
సో ఎవరు వస్తారు ఫస్ట్ వాళ్ళకి ఇవన్నీ అన్ని మంచి మంచి ఐటమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్.
ఇందులో ఇది ఒక డిజైన్. ఓకే, వీటిలో కూడా కలర్స్, ఈ 2 colours sir?
Yes madam, మొత్తం ఇవి వచ్చినాయి madam.
Okay, only 450 rupees.
Yes madam.
వీటిలో ఇంకొక డిజైన్ ఉంది.
అయితే ఇవి క్రీమ్ మేడం, ఇది వైట్ మేడం,
ఇది వైట్, ఇది క్రీమ్, డిజైన్ కూడా చేంజ్ ఉంది.
చేంజ్ ఉంది.
నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇది బ్రష్ ప్రింట్ కాటన్ శారీస్ అండి.
ఓకే
ఈ శారీ అనేది మాకు చాలా హైలైట్ డిమాండ్ వచ్చిందమ్మా. ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ఇలా బ్రష్ ప్రింట్ వస్తుందా?
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం, చక్కగా చూపిద్దాం.
ఓకే, ప్యూర్ కాటన్ శారీస్ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఇది పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు.
బట్ స్టాక్ అనేది లిమిట్ అండి ఇది కూడా.
ఓకే
వీటికి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాం మేడం, ఒకసారి have look madam.
Okay, ఎంత సార్ ఇవి కాస్ట్?
మన ఈ వీడియో లాస్ట్ వీడియోలో మనం 500 ఆ రేంజ్ లో షేర్ చేస్తాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు మనకి ఇది రంజాన్ స్పెషల్ గా మనం ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 425 రూపాయలు madam.
425.
Yes madam.
Okay, 425 రూపాయలు మాత్రమే అండి.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. వచ్చి second colour, third colour, fourth colour, fifth colour, sixth colour,
with blouse ఉంటుంది. Okay okay, pista green.
seventh colour, eighth colour, ninth colour, 10th colour.
Okay okay, ఇంకా ఉన్నాయా సార్ కలర్స్?
ఇంకా సేమేనా?
ఇవేనా సేమేనా?
10 కలర్స్ అండి.
Okay, 425 rupees only.
Yes madam.
Next ఏం శారీస్ సార్?
ఇవి డిజైనర్ శారీస్ అమ్మా, ప్యూర్ జార్జెట్ లో వేస్తాడమ్మా.
ఓకే, జార్జెట్ వస్తుంది. ఓకే, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
వచ్చి సెల్ఫ్ బార్డర్ వచ్చి వర్క్ వచ్చింది madam. White red work వస్తుంది, క్రీమ్ బార్డర్ వచ్చి.
Okay, thread work వస్తుంది. ఓకే, ఇది పళ్ళు.
ఎస్ మేడం, ఇది పళ్ళు మేడం.
ఓకే
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇవన్నీ మేడం మార్కెట్ లో మీకు ఖచ్చితంగా చెప్తున్నా 500 పైన ఉంటాయి మా ప్లస్ రేంజ్.
ఓకే,
బట్ ఇప్పుడు ఇవన్నీ హోల్సేల్ గా మనం ఏ సైజ్ తీసుకోవాలి కేవలం 395కి ఇస్తాం మేడం.
395కే.
Yes madam.
Okay, ఇది బ్లౌజ్ వస్తుంది కదా సార్, చాలా బాగుంది.
Yes madam. అయితే వీటిలో కలర్ డిజైన్ చాలా వస్తాయి మేడం. ఇది వచ్చి second colour,
okay,
third colour,
border అయితే కామన్ గా ప్రతిదీ cream కలరే ఉంటుంది.
fourth colour,
శారీ డిజైన్ అయితే change అవుతుంది.
fifth colour, sixth colour, seventh colour.
Okay,
Total overall 8 colours వచ్చినాయమ్మా. ఏ సైజ్ తీసుకోండి madam, only 395 madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ అమ్మా, జార్జెట్ పట్టు ఫస్ట్ క్వాలిటీ.
ఓకే
వీటిలో సిల్వర్ వచ్చిందమ్మా. ఇప్పుడు ఇవాళ మన దగ్గర గోల్డ్ అండ్ సిల్వర్ రెండు చూపిస్తాను మేడం, ఒకసారి చూడండి.
ఓకే ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, ఇది పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు టాసిల్స్ కూడా వస్తాయండి.
ఏమా శారీ అనేది చాలా పెద్దగా ఉంటుంది మేడం.
ఓకే, ఓకే, శారీ బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇవన్నీ మీకు ఇప్పుడు ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ 580 ఇస్తున్నాం madam.
580 only.
Yes madam.
Okay,
అయితే వీటిలో ఫస్ట్ మనం సిల్వర్ చూద్దాం మేడం. కలర్స్ ఉన్న సిల్వర్ లో
వీటిలో సిల్వర్ లో కలర్స్ మనం చూస్తున్నాం. మెరూన్, గ్రీన్. ఓకే, వీటిలో టోటల్ కలర్స్ అండి ఇవన్నీ.
ఇవి 6 కలర్స్ అండి టోటల్ గా.
ఓకే
ఇప్పుడు మనకి ఇది గోల్డ్ వస్తుంది మేడం.
ఓకే, ఇది రెడ్ గోల్డ్ వచ్చింది.
ఇది చూడండి, ఇలా గోల్డ్ వస్తుంది madam.
Okay
Fourth colour,
okay
fifth colour. So overall గా 5-6 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి డిజైన్ బ్రాసో శారీస్ అమ్మా.
ఓకే,
చాలా క్లాస్ ఐటమ్ అనమాట. బార్డర్ చూడండి, have close look.
బాగుంది సార్. బ్రాసో శారీ మొత్తం బ్రాసో వస్తుంది. ఓకే, మంచి డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది పళ్ళు. ఓకే, బాగున్నాయి. కలర్స్ వస్తాయి సార్ వీటి?
కలర్స్ వస్తాయి మేడం, చాలా మంచి కలర్స్ వస్తాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 425. ఇది గ్లిటర్ వర్క్ ఉందమ్మా, ఇది
అవును, గ్లిటర్ వర్క్ వస్తుంది.
క్రిస్టల్స్ ఉన్నాయి వర్క్ చూడండి.
అవును, 425.
Have a close look. వీటిలో Yes madam. అయితే వీటిలో కలర్స్ కూడా చూపిస్తాం మేడం మీకు.
ఓకే, వీటిలో కలర్స్,
ఫస్ట్ కలర్, సెకండ్ కలర్,
కలర్స్ కూడా బాగున్నాయి.
టోటల్ ఇంగ్లీష్ కలర్స్ అండి టోటల్ గా.
అవును.
Fourth colour, fifth colour,
Okay
sixth colour.
okay
So overall ఏ 7-8 కలర్స్ వస్తాయి మేడం. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 425 మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి చందేరి డోలా అంటారమ్మా, జరీ బార్డర్ వస్తుందమ్మా.
ఆహా, చందేరి డోలా. ఓకే,
ఇవి మీకు డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి మాత్రం చక్కటి ఐటమ్ మేడం.
బాగుంది.
కనీసం మేము ఇప్పటి వరకు 15,000 చీరలు అమ్మి ఉంటాం మేడం. మనం హోల్సేల్ రేట్ కి ఎక్కడ తేడా రాదు మేడం.
ఓకే
మీరు బయట ఇవన్నీ హోల్సేల్ గా 400, 450 అలా ఉంటాయండి క్వాలిటీ.
ఓకే,
బట్ మన క్వాలిటీ చూసిన తర్వాత ఇంత తక్కువలో ఎక్కడ రాదండి. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ జస్ట్ 295 మేడం.
ఓ చాలా రీజనబుల్ సార్, 295 ఓన్లీ.
వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే
సో ఒకసారి చూద్దాం. పళ్ళు వస్తుంది, జాకెట్ కూడా వస్తుంది మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ.
Yes madam.
Okay, same design లో కలర్స్ చూస్తున్నాం అండి. టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
చూసారా, పళ్ళు కూడా క్లియర్ గా చూపిస్తాను మీకు దాంట్లో ఫోటోలో యాజ్ it is గా వస్తుందండి.
ఓకే
వీటిలో సెకండ్ డిజైన్ అండి ఇది.
ఓకే, డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయి. ఇది ఇంకొక డిజైన్ అండి, ఇలా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి థర్డ్ డిజైన్ అమ్మా.
ఇంకొక డిజైన్ ఉందా సార్?
సో మీకు ఏదైనా ఫంక్షన్ పెట్టుబడి కూడా చాలా వర్కౌట్ అవుతుందండి ఇవి.
అవును, కలర్స్ కూడా బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి. ఓకే, టోటల్ కలర్స్ ఇవన్నీ
ఎస్ మేడం, చాలా బాగుంటాయి మేడం ఇవన్నీ. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 295 మేడం.
295 ఓన్లీ. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది ప్యూర్ కాటన్ అండి. మనకి ఇవి చాలా హెవీ డిమాండ్ వచ్చింది రంజాన్ సీజన్ కి.
ఓకే,
స్పెషల్ గా మన డైలీ వేర్ కన్నా బాగుంటుంది, బట్ పెట్టుబడి కంటే ఈ ఐటమ్ అనేది సూపర్ అండి అసలు.
అవును. ఓకే.
ఇవన్నీ మనం 1000కి 5లో ఇచ్చాం మేడం. ఇప్పుడు స్టాక్ చాలా తక్కువ అయిపోయిందండి.
ఓకే,
3000 చీరలు తెప్పిస్తే ఇప్పుడు మా దగ్గర ఓన్లీ 1000 చీరలు మిగిలినాయి. పళ్ళు వస్తుంది, చక్కగా వస్తుంది మేడం. పళ్ళు కూడా చూడండి, పళ్ళు చాలా చక్కగా ఉంది.
పళ్ళు వస్తుంది. ఓకే, బ్లౌజ్ ఉండదు కదా సార్?
బ్లౌజ్ రాదు మేడం, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే
అంటే చాలా మంది 1000కి 5 అంటే చీప్ క్వాలిటీ అనుకుంటారండి, బట్ కాదండి.
అనుకుంటారు. అవును.
డెఫినెట్ గా చెప్తాను, మంచి క్వాలిటీ. మీకు బయట అనేది ఇవన్నీ 280 నుంచి 290 తక్కువ ఉండదండి.
ఓకే.
అయితే అమ్ముకునే వాళ్ళకి రూపాయి రావాలని కోరికతో నేను రేట్ తగ్గించాను, కానీ మీకు ఇలా రిటైల్ వైజ్ గా మార్కెట్ లో ఎక్కడైనా 280 290 తక్కువ ఉండవమ్మా.
ఓకే ఓకే, ఇప్పుడు ఓన్లీ 200 ఏనా సార్?
వీటిలో కలర్స్ కూడా వస్తాయి, డిజైన్ కూడా వస్తాయి. ఎస్ మేడం, 1000కి 5.
1000కి 5?
Yes madam, ఇవి డిజైన్స్ అండి, కలర్స్ కంపల్సరీ మేడం.
5 కంపల్సరీ తీసుకోవాలా?
సింగిల్ మాత్రం ఇవ్వనండి. షాప్ లో వచ్చినా మినిమం 5 తీసుకోవాలి మేడం. క్లియర్ గా చెప్తున్నాము, మేమంతా హోల్సేల్ బేసిక్ మీద ఈ పాలసీ పెట్టాం మేడం.
ఓకే.
సో మీది దీన్ని మాత్రం ఇది 1000కి 5 అనుకుని రండి మేడం. సింగిల్ మాత్రం నేను ఎట్టి పర్సెంట్ ఇవ్వను మేడం.
ఓకే.
క్వాలిటీ వైజ్ గా చాలా బాగుంటుంది బట్.
ఓకే, 1000కి 5.
Yes madam.
Next ఏం శారీ సార్?
ఇది కాటన్ చీరలో వర్లీ డిజైన్స్ అనేది బాగా డిమాండ్ వెళ్తుంది మా, ఫుల్ డిమాండ్.
చాలా బాగున్నాయి.
ఇవన్నీ పార్టీ వేర్ గా కూడా బాగుంటుందండి. మీకు మార్కెట్ లో 650 ఆ రేంజ్ లో దొరుకుతాయి మేడం ఈ ఐటమ్స్ ఇక్కడ.
ఓకే,
బట్ హోల్సేల్ గా మనం ఇప్పుడు ఏ సైజ్ తీసుకోమని ఓన్లీ జస్ట్ 470 రూపీస్ కి ఇస్తాం madam.
470 only. Okay, blouse with blouse వస్తుంది.
Yes madam, ఇది విత్ బ్లౌజ్ అండి.
ఓకే, లుక్ ఇలా ఉంటుంది, బాగుంది సార్.
కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి మేడం.
ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఓకే, 470 కదా సార్ ఓన్లీ?
ఎస్ మేడం, కేవలం 470 అండి.
ఓకే, వీటిలో కలర్స్ అండి. ఓన్లీ డిజైన్ ఇప్పుడు బాగుంది, చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇవి కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి.
ఇచ్చండి మేడం, చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు గుడ్ ఫ్రైడేకి మనం వైట్ శారీస్ అనేది మంచి హోల్సేల్ రేట్ లో తెప్పించాం madam.
Okay, pure cotton వస్తుంది కదా sir?
Pure cotton branded company అండి.
ఓకే, ఇట్లా వస్తుంది శారీస్ అయితే. డిజైన్ వైట్ మీద మనకి కలర్స్ వస్తాయి. డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, స్మాల్ డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం,
ఓకే, ఇవన్నీ కలర్.
హోల్సేల్ బేసిక్ మీద బాగా వెళ్తుంది వైట్.
ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవి ఓన్లీ కేవలం మేడం 1000కి 3 ఇస్తాం మేడం.
1000కి 3.
ఎస్ మేడం, కేవలం 1000కి 3 మేడం.
ఓకే, బాగుంది.